మహాసరస్వతీదేవ్యై నమో నమః. ఆనందమంగళ దివ్య నీరాజనం దర్శయామి.
ప్రసిద్ధిగాంచిన చందోలు గ్రామంలోని శ్రీ బగలాముఖి అమ్మవారి ఆలయంలో శ్రీ పంచమి సందర్భంగా బాలబాలికలకు అక్షరాభ్యాస కార్యక్రమాలు ఎంతో వైభవంగా నిర్వహించారు. శ్యామల నవరాత్రుల్లో ఐదవ రోజు వచ్చేటువంటి శ్రీ పంచమి రోజు అక్షరాభ్యాసాలు చేయటం చాలా విశేషమని పండితులు చెప్తుంటారు. ఈ కార్యక్రమానికి పిల్లలను తీసుకొచ్చి అనేక ప్రాంతాల నుంచి వారి వారి చిన్నారులకి అక్షరాభ్యాసాలను ఘనంగా నిర్వహించారు. అంతేకాకుండా సరస్వతి పూజల్లో పాల్గొన్నారు. పూజా కంకణాలు, పలకా బలపాలను, అలాగే స్వీట్స్ని దేవస్థానం తరఫున ఆలయ కార్యనిర్వహణాధికారి శ్రీ ఘంటసాల నరసింహమూర్తి అందజేశారు. శ్రీ పంచమి రోజు అక్షరాభ్యాసాలు చేయటం చాలా విశేషం అని చెప్పి పండితులు చెప్తుంటారు. ఈ కార్యక్రమానికి తమ తమ చిరంజీవులను తీసుకొని అనేక ప్రాంతాల నుంచి వచ్చిన చిన్నారులకు పేరు పేరున సరస్వతి పూజను జరిపించి పూజా కంకణాలు, పలకా బలపాలు, స్వీట్స్ని దేవస్థానం తరఫున ఆలయ కార్యనిర్వహణాధికారి నరసింహమూర్తి పంపిణీ చేశారు.